ఓకే అండి, స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టాను. దీంట్లోనే ఇప్పుడు నేను రైస్ చేయబోతున్నాను కాబట్టి డైరెక్ట్గా దీంట్లో పోపు వేసేసుకొని తర్వాత మనం కుక్కర్లో పెట్టేసుకోవచ్చు గిన్నె. ఫస్ట్ అయితే నెయ్యి యాడ్ చేసుకోవాలి. కొంచెం నెయ్యి అలాగే కొంచెం ఆయిల్ వేసుకుందాం. దీనికి ఆల్రెడీ మిర్చి, ఆనియన్స్ కట్ చేసి పెట్టేసాము.
ఏం curry?
Chicken keema with bagara rice.
Chicken keema bagara.
నెయ్యి అయితే కరిగింది, కొంచెం ఆయిల్ కూడా వేసేద్దాం. దీంట్లో మొత్తం హోల్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే బిర్యానీ ఆకు వేస్తున్నాను. తర్వాత లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసేసుకుందాం. 2 2నే వేస్తున్నా, ఎక్కువ వేయట్లేదు స్పైసెస్ కూడా. దాల్చిన చెక్క వేసాను. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇది కూడా ఫ్రై అయిపోయింది కదా. కట్ చేసిన పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అలాగే కట్ చేసిన పుదీనా, కొత్తిమీర కూడా. స్టవ్ సిమ్లో పెట్టేసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు మన గిన్నెకి అడుగంటకుండా ఉంటుంది. ఒక 2 మినిట్స్ తర్వాత మనం ముందుగానే కడిగి నానబెట్టిన బాస్మతి రైస్ యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ వేసుకోండి. పాత బియ్యం అయితే 2 గ్లాసుల వరకు యాడ్ చేసుకోండి. నేను ఆల్రెడీ కొలిచి పెట్టేశాను రైస్ బియ్యం కూడా. ఇవన్నీ దీంట్లో వేస్తున్నాను. తర్వాత సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఒక్కసారి మిక్స్ చేద్దాం.
ఓకే అండి, ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఒక 2 స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం కర్రీలో కూడా వేస్తాం కాబట్టి ఇవి ఒకసారి ఘాట్ వస్తుంది. మిక్స్ చేసుకొని దీన్ని మనం కుక్కర్లో పెట్టుకొని బటన్ ఆన్ చేసుకోవడమే. కావాలంటే స్టవ్ మీద ఉడికించుకునే వాళ్ళు డైరెక్ట్గా ఉడికించేసుకోవడం. ఇంకా ఓకే అండి, కర్రీకి అయితే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకున్నాము. ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఆయిల్ వేసాను ఒక 3 స్పూన్స్. దీంట్లో దాల్చిన చెక్క అలాగే బిర్యానీ ఆకు యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజ్ ఆనియన్స్ ఒక రెండు మిర్చి, ఇవి కూడా మనం ఎట్లాగో ఆయిల్ ఫ్రై కాగింది కాబట్టి దీంట్లో యాడ్ చేసుకుందాం. ఒక్కసారి మిక్స్ చేసుకుందాం. ఏంటివి అవి? ఓకే అండి, ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. ఇంకా కొంచెం కలర్ రావాలి. ఈలోపు మనం కర్రీలో వేసుకోవాల్సిన మసాలాలన్నీ కూడా 1 by 1 add చేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే కారం, మీ టేస్ట్ సరిపడా ఉప్పు కారాలు అయితే అడ్జస్ట్ చేసుకోండి. ఇది కొంచెం స్పైసీగానే ఉంటుంది, మిర్చి వేసాను కాబట్టి నేను కొంచెం తక్కువగానే వేస్తున్నాను. ఆల్రెడీ బగారా రైస్లో కూడా మసాలాలు ఉన్నాయి కాబట్టి తగ్గించి వేసాను. ధనియాల పౌడరు, గరం మసాలా ఏం వేయట్లేదు, మనం స్టార్టింగ్లోనే వేసాం కాబట్టి. అలాగే సాల్ట్ రైస్లో కూడా ఉంటుంది, చూసి యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం కసూరి మేతి, మొత్తం క్రష్ చేసి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది అన్నమాట. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకుందాం. దీంట్లో కొంచెం పెరుగు, మీకు ఇష్టం ఉంటే పెరుగు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఒక 2 మినిట్స్ దీన్ని సిమ్లో పెట్టేసి కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలి. పచ్చివాసన పోవాలి కదా మసాలాలు పెరుగు అంతా కూడాను. అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాం. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందులో నేను తీసుకున్న కీమాలో బోన్లెస్ ఉంది, బోన్ ఉందన్నమాట. మనకి బోన్లెస్ చేసింది కీమా లాగా చేసేసాము. మిగిలిన బోన్స్ అయితే ఇలాగ డైరెక్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. మనం కీమా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. సిమ్లో పెట్టేసి మూత పెట్టి పచ్చివాసన పోయేంత వరకు ఉడికించేసుకోవాలి. మీకు ఒకవేళ ఉప్పు కారాలు సరిపోలేదా అనుకుంటే ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోవచ్చు, మళ్ళీ అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం లైట్గా వాటర్ వేసి ఉడికించేసుకుంటే మనకి కీమా అనేది రెడీ అయిపోయినట్టే. మీకు బోన్స్ వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఓకే అండి, చికెన్ అయితే ఉడుకుతుంది కదా, ఒకసారి మిక్స్ చేసుకొని లైట్గా వాటర్ యాడ్ చేసుకుందాం. ఇంకా ఫైనల్గా కొత్తిమీర పుదీనా వేసుకుంటే రెడీ అయిపోయినట్టే. చాలా తొందరగా ఉడుకుతుంది. మటన్ అయితే కుక్కర్లో పెట్టుకోవాలి కీమా. పుదీనా అయితే యాడ్ చేసుకుందాం. ఫస్ట్ కర్రీ అయితే అయిపోయింది. కొంచెం వాటర్ యాడ్ చేసాను, అలాగే పుదీనా కొత్తిమీర కూడా వేసేసాము. పూరీలోకి అలా తినాలనుకుంటే ఇంకొంచెం దగ్గరికి ఉంచుకోవచ్చు. మనం బగారా రైస్ కాంబినేషన్ తింటున్నాం కాబట్టి సరిపోతుంది ఇలాగా. అండి మనకైతే రైస్ అయితే అయిపోయింది. చూద్దాం ఒకసారి, చూడండి ఎలా ఉందో. ఓకే, రైస్ అయితే పెట్టేసుకుందాం. వేడి వేడిగా ఉంది. పీస్ అయితే అయిపోయాయి.
చిన్న ప్లేట్ ఇచ్చాను.
కీమా మామూలుగా చికెన్ షాప్లో మనం ముందే అనుకోని చెయ్యాలని ప్రిపేర్ అయ్యి ఉంటే ఇంకా మెత్తగా వచ్చాయి చిన్న చిన్నగా. కాకపోతే తీసుకొచ్చిన తర్వాత రెగ్యులర్గా ఏం చేస్తానులే అనేసి కొంచెం మా దగ్గర కూడా ఉంది కత్తి, కాకపోతే నాకు కొట్టడం రాలేదు. కత్తితో కొట్టా కానీ
అట్లా కాదు అమ్మ, ఎట్లా కొట్టింది తెలుసా? ఇది కీమాలకు కొట్టలేదు, చికెన్ ఇట్లా కట్ చేస్తా
మొత్తం టక్ టక్ కొట్టినాం అనుకో, ఆ దాంట్లో ఉన్న బ్లడ్ అంతా స్టవ్ మీద గోడల పైన నా పైన పడుతుంది. నాకు భయం వేసి నేను చిన్న చిన్న పీసెస్ కట్ చేసా.
ఏం పడదు, దాని మీద ఒక కుక్కర్ పెట్టు, జిక్కు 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 కుక్కర్.
కుక్కరా?
సూపర్ ఉంది, చాలా బాగుంది.